Nandyal జిల్లా ఎన్టీఆర్ కాంప్లెక్స్ లో బిషప్ ఎల్ ఇమాన్యుయల్ చేతుల మీదుగా ఘనంగా భారతి డిగ్రీ కళాశాల ప్రారంభించారు. ఇందులో ముఖ్య అతిథిగా భారతి గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థల చైర్మన్ నాగేశ్వరరావు, ప్రిన్సిపల్ అనిత పాల్గొన్నారు. ఇందులో భాగంగా చైర్మన్ నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించడం మా లక్ష్యమని అన్నారు. నూతనంగా ప్రారంభించిన భారతి డిగ్రీ కళాశాల ప్రతి విద్యార్థికి అనుకూలంగా ఉంటుందని, మంచి వాతావరణంలో ప్రతి విద్యార్థికి వాళ్ళకి ఇష్టమైన కోర్సు మేము అందించగలమని తెలిపారు. బిషప్ ఇమాన్యుయల్ ప్రార్థనలతో కళాశాల మొత్తం సందర్శించారు. ప్రతి లెక్చరర్ మన కళాశాల కోసం కష్టపడాలని, అందరం కష్టపడితే ప్రతి విద్యార్థికి మంచి భవిష్యత్తు అందించగలమన్నారు.
నాయన, నీకు నాయన స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. పునాది వేయబడక మునుపే నీ ప్రణాళికలు గొప్ప యేసయ్యా. మరి బిడ్డల మీద ఉన్న నీ యొక్క గొప్ప ప్రణాళికలు మీరు నెరవేర్చారు.
ప్రసంగి 2వ అధ్యాయం 26వ వచనం. ఏలయనగా.
nandyal ఉన్నటువంటి కీర్తి డిగ్రీ కళాశాలను మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా నుంచి ఇక్కడ శ్రీనివాస్ సెంటర్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ భవనంకు భారతీ డిగ్రీ కళాశాలగా పేరు మార్చి ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ బీకామ్ కంప్యూటర్స్ అయితేనేమి, బీసీఏ అయితేనేమి, అలాగే BSc computer science all courses కూడా ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి 2024 సంవత్సరం నుంచి. అలాగే భారతి వొకేషనల్ జూనియర్ కళాశాలను కూడా ఈ సంవత్సరం నుంచి నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి 10వ తరగతి పాస్ అయిన వారికి లేదా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వారికి ఈ యొక్క కోర్సులలో వాళ్ళు ఉపాధి పొందుకోవడానికి మంచి అవకాశం ఉంది. ఈ యొక్క కోర్సులందు ఏఎన్ఎం నర్సింగ్ అయితేనేమి, ఎంఎల్టీ అయితేనేమి, live stock management and dairy అయితేనేమి, ఫిజియోథెరపీ అసిస్టెంట్, ఫిషరీ అసిస్టెంట్, ఇవి చాలా టెక్నికల్ కోర్సులు. అంటే గవర్నమెంట్ జాబ్ పొందుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఏదైనా ప్రైవేట్ సంబంధించినటువంటి వాటిలో కూడా పనిచేయడానికి, అంటే ఖచ్చితంగా ఉద్యోగము చేసి మంచి జీతం సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి కోర్సులు. కాబట్టి nandyalలో ఉన్నటువంటి ప్రజలు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీ భవిష్యత్తుకు ఉన్నత బాట వేసుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నమస్కారములు. మరి భారతీయ డిగ్రీ కళాశాల ఎన్టీఆర్ భవన్ శ్రీనివాస్ నగర్లో మేము ఏర్పాటు చేయటం బట్టి ఎంతో సంతోషిస్తూ ఉన్నాము. మరి ఏప్రిల్ 5వ తేదీ మరి ఈ రోజున మరి మంచిగా కీర్తి డిగ్రీ కళాశాలను భారతీ డిగ్రీ కళాశాలగా మరి మార్చారు. మరి ఎన్నో రకమైనటువంటి మరి డిగ్రీసు, అదేవిధంగా మరి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కోర్సెస్, మరి పీజీ డిగ్రీసు, మరి వొకేషనల్ డిగ్రీస్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి పిల్లలకు మరి ఎంతో మంచి సువర్ణ అవకాశము. మరి పిల్లలు కూడా దీన్ని ఉపయోగించుకొని మంచిగా చేరి మంచి చదువులు చదివి మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాము. Thank you.
సంవత్సరంలో ఈరోజు అనగా శుక్రవారం రోజు ఎన్టీఆర్ భవన్ నందు కొత్తగా మేము కీర్తి డిగ్రీ కాలేజ్ అనే కాలేజీని షిఫ్ట్ చేసి తర్వాత భారతీ డిగ్రీ కాలేజ్ అని నేమ్ చేంజ్ చేశాము. దీంతో పాటు పట్టణ ప్రజలకు, గ్రామీణ ప్రజలకు, అలాగనే మా శ్రేయాభిలాషులకు, లెక్చరర్లకు, అలాగనే మా బంధుమిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. గతంలో మేము చేసిన కాలేజీలు, స్కూళ్ళలో సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఈ శ్రీనివాస్ సెంటర్ ఎన్టీఆర్ భవనంలో ఉన్న కళాశాలను, డిగ్రీ కాలేజీని అందరూ సపోర్ట్ చేయాలని, దాంతోపాటు మేము భారతీ వొకేషనల్ జూనియర్ కాలేజీని ఈ విద్యా సంవత్సరం నుండి ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఈ 10th pass, inter fail అయిన పిల్లలకు మంచి సువర్ణ అవకాశము, తక్కువ సీట్లు ఉంటాయి, ఎక్కువ ఉపాధి ఉంది. దీంట్లో చేరి అందరూ మాకు సహకరించాలని, అలాగే మీ ఆశీస్సులు కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ thank you. బంధుమిత్రులు, అలాగే మా లెక్చరర్స్, మా టీచింగ్ స్టూడెంట్స్ అందరికీ, పాస్టర్ గారికి, సిస్టర్ గారికి, అధ్యాపకులకి అందరికీ వచ్చిన.